బెస్టే కానీ నెంబర్ ఫైవ్లు డార్క్ కలర్ అయింది. పన్నెండు వేల మూడు వందలు వేశారు. సైజ్ తక్కువ, కలర్ డార్క్ కావాలి. Original number five. ఈ భద్రాచలం అండి, భద్రాచలం పన్నెండు వేల ఐదు వందలు వేశారు. సైజు ఏమా సైజు ఉంటాయి, చమక్కలేదు. బెస్ట్ అనుకోండి. పన్నెండు వేల ఐదు వందలు వేశారు. సైజు మాత్రం ఏమా సైజు ఉంది, చమక్కలేదు. కర్ణాటక అండి, డబల్ ఫైవ్ త్రీ వన్ బెస్ట్లే, పదివేలు రాశారు. కలర్ కూడా బాగుంది, డార్క్ కలర్. బెస్ట్ పదివేలు రాశారు కర్ణాటక. పదివేలు పైన కష్టంగా ఉందండి కర్ణాటక బెస్ట్లు. పొడ తగులుతాయి, అట్లా ఇట్లా తగులుతాయి వాళ్ళు. ఇది ఇది ఇలాగా కలర్ బాగుంది కానీ ఇది తగులుతాయి ఇట్లా. లెక్స్ అండి త్రీ ఫోర్ అన్న పదమూడు వేలు వేశారు. క్వాలిటీ మాత్రం డీలక్స్, కలర్ కూడా భలే ఉందండి, డీలక్స్. కాయ ముడుతుంది కానీ ఈ కలర్ కావాలి ఇంకా తప్పదు వాళ్ళకి, అందుకని వేశారు పదమూడు వేలు. ఇంత క్వాలిటీ లేవులే. సూపర్ సూపర్ డీలక్స్ పదమూడు వేలు, పదమూడు వేలు వస్తుంది, పదమూడు వేలు రెండు వందలు. Teja top quality super deluxe. ఇది క్వాలిటీ అంటే ఇట్టాడి క్వాలిటీ లోపల ఉన్నాయి, రైతుల దగ్గర ఉన్నాయి, బేరగాళ్ళ దగ్గర కొని స్టాక్ పెట్టిన వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఇప్పుడు తీరు పద్నాలుగు వేలు పదిహేను వేలు మధ్యలో వస్తే తీస్తారు. ఇంత క్వాలిటీ చూడండి, టాప్ క్వాలిటీ. సన్నవీడు తేజ టైప్ ఉంది, సన్నకత్తి షార్క్ వన్ పదకొండు వేల ఒకళ్ళు, పదకొండు వేల ఐదు వందలు ఒకళ్ళు రాశారు. తేజలాగా ఉంది, కలర్ కూడా బాగుంది, నిండు రంగు బాగుంది చూసారా, డీలక్సే. గణేష్ ఆర్మూర్ లైట్ కలర్ తొమ్మిది వేల ఐదు వందలు వేశారంట. గణేష్ ఆర్మూర్ బెస్టే, సైజు గీజుగా బాగుండిద్ది, లైట్ కలర్ వస్తుంది గణేష్ ఆర్మూర్. తొమ్మిది వేల ఐదు వందలు వేసారు. ఉంటాయి కదా నిన్నటి ఏ నిన్న ఏడు వేలు వేసినాయి, ఇవాళ మళ్ళీ ఏడు వేలు వేసారు. నంబర్ ఫైవ్లు పోయిన సంవత్సరానికి ఇంకో ఏరియా పోయిన సంవత్సరం కాదు, సిఎఫ్ రెండు వేల ఇరవై మూడులో, అందుకని ఇట్లున్నాయి. లైట్ కలర్ ఆరు వేలు నుంచి ఏడు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్ క్లాస్ తొమ్మిది వేలు రాశారు, తొమ్మిది వేలు రాశారు. మీడియం మీడియం బెస్ట్ కింద వస్తాయి.
బెస్ట్ అండి, డీలక్స్ ఏం కాదు. టూ సిక్స్లు ముడతకాయ బెస్ట్.
ఆరుమూరు అది
రోమి టూ సిక్స్. ఏ ఊరు పెద్ద అయినా మీది?
ఎమ్మిగనూరు.
సూపర్ డీలక్స్ అండి ఆరుమూరు. పదివేల ఐదు వందలు వేశారు. పదివేల ఐదు వందలు. బద్దకట్టు చూసారా, కలర్ చూడండి ఎట్లుందో. పదివేల ఐదు వందలు ఇద్దరు రాశారంట. బెస్ట్ అండి. మాచర్ల పన్నెండు వేలు రాశారు. మద్రాసులు రాశారు పన్నెండు వేలు. బాగుందిలేండి, బెస్ట్. కలర్ బాగుంది, లైట్ కలర్.
ఇగో ఎనిమిది పదకొండు.
బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు వేశారు. పోయిన సంవత్సరానికి ఆరు మూరలు ఇట్లా తగులుతున్నాయి చూసారా. అసలు కూలింగే లేదు, ఏసీలో కూలింగే లేదు. ఏడు వేల ఐదు వందలు వేశారు బిఎఫ్ పోయిన సంవత్సరానికి. కలర్ కూడా లైట్ కలర్ మీద తేలిపోయింది. లైట్ కలర్ మీద త్వరగా తేలిపోతాయి. మీడియం బెస్ట్, సైజ్ తక్కువ, కలర్ ఎక్సలెంట్గా ఉంది. పదకొండు వేలు వేశారు. త్రీ ఫోర్ నిండు కలర్ ఇది, దేశవాళీ కదా, నిండు కలర్. కలర్ చూసారా మెరుస్తుంది. కర్ణాటక నంబర్ ఫైవ్ అండి. సైజు ఉంటే రంగు తేలిపోయింది. ఎనిమిది వేలు అడిగారు. ఎనిమిది వేల ఐదు వందలు రాయమంటే ఎనిమిది వేలు అడిగారంట. సైజు ఉంటే కానీ మీడియాలే కర్ణాటక. మరీ మీడియాలు తేజ ఎనిమిది వేల ఐదు వందలు వేశారు, తొమ్మిది వేలు వేశారు, ఇద్దరు వేశారు. మరీ మీడియాలు సైజు ఉంటే కానీ తేలిపోయింది పోయిన సంవత్సరాన్ని అనుకున్నా నాకు తెలిసి. లేదంటే ఈ సంవత్సరానికి లేటు కోతలు. ఈ సంవత్సరానికి కర్నూలు కదా ఇంతే ఉంటాయి. కర్నూలు వాళ్ళు లేస్ కాయ మీడియం బెస్ట్ లైట్ కలర్ పదివేల ఐదు వందలు వేశారు. Three thirty four medium best కింద వచ్చింది. చమక్కు లేదు అసలు. మీడియాలే ఎక్స్పోర్ట్ వాళ్ళు రాశారు పదివేల ఐదు వందలు, పదకొండు వేలు ఇద్దరు రాశారు. బాగున్నాయి క్వాలిటీ కలర్. మీడియాలో మంచి కలర్.
చూసారా, మీడియాలో మంచి పదివేల ఐదు వందలు పదకొండు వేలు ఎక్స్పోర్ట్ వాళ్ళు రాశారు. బిఎఫ్ అంటండి ఇవి పోయిన సంవత్సరానికి అంట మొత్తం తేలిపోయింది కాయ కలరు. బీహార్ వాళ్ళు పదివేలు పదివేల ఐదు వందలు అడుగుతున్నారు. ఈ బిఎఫ్ఏ కానీ తేలిపోయింది కాయ కలర్, లైట్ కలర్ మీద తేలిపోయింది. ఏమో రన్నింగ్ తాలు ఆరు వేల ఏడు వందలు అడిగారు, ఏడు వేలు ఉంటే రాయమన్నారు. రన్నింగ్ తాలు, రన్నింగ్ అంటే అంత క్వాలిటీ కాదనమాట, అంత బెస్ట్లు కాదనమాట. డీలక్స్ తాలు ఇవి
ఆ ఒక్క బత్త వేయట్లేదు ఈ పది లాట్లు ఇంచుమించు అంతే.
ఏడు వేల ఐదు వందలు వేసారు చూడండి డీలక్స్ తాలు. ఇవి నేను చూపించే రన్నింగ్ తాలు కాదండి, ఇవన్నీ డీలక్స్ తాలు. ఏడు వేల ఐదు వందలు వేసారు. మామూలుగా పోయిన వారం అయితే ఏడు వేలు అయ్యి, ఇలా కొద్దిగా వాంటింగ్ ఉండేపటికి ఏడు వేల ఐదు వందలు పడ్డాయి డీలక్స్ తాలు. త్రీ డబల్ ఫైవ్ అడిగి తాలండి, పోయిన సంవత్సరానికి రంగు తేలిపోయిందని మూడు వేలు రాపిచ్చారు. తేలిపోయింది రంగు అంతా, పోయిన సంవత్సరానికి కదా తేలిపోయింది. మూడు వేలు త్రీ డబల్ ఫైవ్ తాలు. డబల్ ఫైవ్ అడిగండి బెస్ట్. ఇదేమో పన్నెండు వేలు రాశారు ఎక్స్పోర్ట్ వాళ్ళు తొడియాలకి. ఇదేమో పదకొండు వేల ఐదు వందలు రాశారు. ఇది సైజ్ తక్కువ కానీ దేశవాళీ అండి, మంచి రంగులు. మీడియం బెస్టే, సైజ్ తక్కువ. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాశారు బాగుందని పన్నెండు వేలు రాశారు, సైజ్ తక్కువ. చూసారా, మీడియం బెస్ట్ కిందే వచ్చింది కానీ సైజ్ తక్కువ, నిండు క్వాలిటీలు, నిండు రంగులు అంటారు. పన్నెండు వేలు రాశారు. పోయిన సంవత్సరానికి సీడ్ రకాలు మీడియాలండి, రంగులు మాత్రం బాగుండయి. ఏడు వేలు రాశారు కానీ పోయిన సంవత్సరానికి, మళ్ళీ చూస్తున్నాను. ఇదిగోండి బుల్లెట్ కూడా ఉంది దాంట్లో. ఇదిగో రంగు బాగుంది, అలా తెలపర తగులుతున్నాయి. ఇది ఇంకొద్ది బాగుంది, నాందర్ నెంబర్ ఫైవ్. ఇది ఎనిమిది వేలు రాశారు. ఏడు వేల నుంచి ఎనిమిది వేలు అండి బిఎఫ్ రకాలు, సీడ్ రకాలు. ఇది రంగు బాగుంది. డీలక్స్ తాళ ఆరు
ఆరుమూతాలు బెస్ట్.
బాగుంది తాళ్ళు, డీలక్స్ ఆరుమూరు తాళ్ళు.